హాయ్ హలో ఫ్రెండ్స్, ఎవరు ఏంటి బ్యాక్ సైడ్ మాట వినిపిస్తుంది, ఫ్రంట్ ఏమో నెక్లెస్ కనిపిస్తుంది అనుకోకండి. మన Sai sillks collectionsలో మన కాంప్లెక్స్లోనే స్టార్టింగ్ నెంబరు టూ ట్వంటీ అనమాట. సిటీ మార్కెట్లో రెండు వందల ఇరవై షాప్ నెంబర్ నుంచి అనేది మనం వీడియో ఇస్తున్నామండి. మన బెస్ట్ ఫ్రెండ్ అలాగే కలెక్షన్లో మంచి ఆఫర్ పెట్టానంది. మనం శారీస్ ద్వారా ఎటు ఆఫర్ ఎరగదీస్తున్నాము, అలాగే జ్యువెలరీలో కూడా మీకు ఈ ఆఫర్ అనేది తెలియాలి. ప్లస్ మీరందరూ కూడా చక్కగా ఈ సంక్రాంతికి ఈ జ్యువెలరీలోనే కనపడాలి అని మాత్రం నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటారా, ఆఫర్ తెలియగానే నేను ఎందుకు వీడియో చేశానంటే, ఇది triple offer, offer offer offer. Offer అంటే ఏంటి? దీనిలో ఈ ఈ కాస్ట్ ఉంది, ఈ కాస్ట్లో మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది. అండ్ ఇంకో ఆఫర్ ఏంటి, ప్రతి ఒక్క పీస్కి కూడా మీకు బ్యాక్ సైడ్ అనేది లింక్ కావాలి. లింక్స్ వచ్చేసరికి మీకు యాంటిక్ అయితే యాంటిక్, సిల్వర్ అయితే సిల్వర్, గోల్డ్ అయితే గోల్డ్. ఈ లింక్ అనేది ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది బయట, కానీ వీళ్ళే లింక్ అప్ చేసి ఇస్తారు. అది సెకండ్ ఆఫర్. థర్డ్ ఆఫర్ ఏంటి అనుకున్నారా, మనలాగే వీళ్ళు కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. సో ఎవ్వరు కూడా ఈ ఐటమ్ ఇంత ప్రీషియస్ ఐటము, అలాగే ఇవన్నీ కూడాను నార్మల్ ఏం కాదు, చక్కగా ఏడి మీకు ఐడియా ఉంటుంది. ఇవన్నీ కూడా మంచిగా చక్కగా డైమండ్ ఐటమ్స్ అనమాట. ప్రతిదీ సూపర్ అంటే సూపర్ ఉందనమాట. మీకు దగ్గరగా కూడా చూపిస్తున్నాను. పీస్ వాల్యూ ఎలా ఉందో అలాగే దాని లుక్ కూడా అంతే ఉందండి. క్వాలిటీ సూపర్ అంటే సూపర్ అనమాట. తను చాలా బాగా మెయింటైన్ చేస్తుంది. నేను వీడియో చేయడానికి మీకు తెలుసు కదా, మనం క్వాలిటీ అంటేనే Sai sillks. అలాగే వీళ్ళు కూడా క్వాలిటీ అంటే శ్రీ మగువ అని చెప్పుకునేలాగా వీళ్ళు ఐటమ్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. నేనైతే పర్టికులర్గా వీళ్ళ దగ్గరే పర్చేస్ చేస్తుంటాను. నాకు మా మా ముగ్గురు పిల్లలకి మాత్రం వీళ్ళ దగ్గర నుంచి ఐటమ్ వస్తుందన్నమాట. క్వాలిటీస్ మాత్రం మామూలుగా లేవు. ఇవి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్కి వస్తుంది. వీళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ ఉందన్నమాట. వీడియో మీద వీళ్ళ నంబర్స్ అనేవి స్క్రోల్ అవుతూ ఉంటాయి. చక్కగా వీడియో కాల్ చేసి మీకు నచ్చిన డిజైన్ నచ్చినట్లుగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ మాత్రం మామూలుగా లేదు. ఇవన్నీ చక్కగా డైమండ్ డిజైన్స్ చూస్తున్నారుగా. ఐటమ్ అయితే మాత్రం మా సుధా అరిపించేసింది. ఈ ఓనర్ వచ్చేసరికి సుధా గారండి. క్వాలిటీ బాగా మెయింటైన్ చేస్తారు. అలాగే శ్రీ మగువ అనేది సిటీ మార్కెట్లో shop number two twenty first షాపే వీళ్ళదండి. ఇంకా చాలా ఐటమ్ ఉంటుంది. ఈ రోజు మాత్రం సంక్రాంతి ఆఫరు టిల్ టుడే, ఇవాళ నుంచి పండగ వరకు కూడా ఆఫర్ అనేది రన్ అవుతూ ఉందన్నమాట. మీకు నంబర్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకొని, ఎందుకంటే ఇంతవరకు నగలైతే కొనుండరు, ఈ ఆఫర్లో అయితే కనుక చక్కగా కొనేసేయండి. చక్కగా యాంటిక్స్, గోల్డ్, అలాగే డైమండ్స్ ఇవన్నీ కూడా చక్కగా నేనైతే దగ్గరగా అయితే ఐటెం చూపించేసాను. వాళ్ళకి వీడియో కాల్ చేసి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాలి అని కోరుకుంటున్నాను.